Hi, hello, welcome to our channel. ఈరోజు గుత్తి కాకరకాయ ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం ఒక అరకిలో కాకరకాయలు తీసుకొని వాటిని పైన పొలుసు తీసి నిలువుగా ఘాటు పెట్టి లోపల గింజలు కూడా తీసేసి వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ పోసి ఈ కాకరకాయలన్నీ రెండు పక్కల ఫ్రై అయ్యేలాగా పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఊరకనే మాడిపోతాయండి. 2 మినిట్స్కి ఒకసారి ఫ్లిప్ చేస్తూ రెండు పక్కల పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, పుట్నాల పప్పు, సాల్టు, కారము, వెల్లుల్లి రెమ్మలు వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు తీసిన కాకరకాయ గింజలు కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసి.